కర్నూలు జిల్లాలో జరిగిన ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు అగ్ని ప్రమాద ఘటన కొలిక్కి వస్తుంది. ప్రాథమిక విచారణ పూర్తి చేసిన అధికారులు పూర్తి స్థాయిలో నివేదిక సిద్ధం చేస్తున్నారు. అతివేగం, డ్రైవర్ నిర్లక్ష్యం ప్రమాదానికి కారణాలుగా నిర్ధారణకు వచ్చినట్లు తెలుస్తుంది. ఇందుకు సంబంధించి మరింత సమాచారం సంఘటనా స్థలం దగ్గర నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
కర్నూలు జిల్లా చిన్న టేకూరు గ్రామం వద్ద జరిగినటువంటి బస్సు ప్రమాద ఘటన వద్ద ప్రస్తుతం మనం ఉన్నాము. హైదరాబాద్ నుంచి బెంగళూరు వైపు వెళ్తున్నటువంటి వేమూరి కావేరికి సంబంధించినటువంటి బస్సు ఇది ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది మల్టీ యాక్సెల్ బస్సు. ఇది కంప్లీట్ గా 7 సంవత్సరాల వయసు ఉన్నటువంటి బస్సు 2018లో ఒడిశా రాష్ట్రంలో రాయగడ్డ ప్రాంతంలో రిజిస్టర్ అయి ఉంది. దగ్గర దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి అధికారులు చెప్తున్న దాని ప్రకారం అన్ని పర్మిట్లు అయితే ఈ బస్సుకు ఉన్నాయి. ముఖ్యంగా రోడ్ ట్యాక్స్ తో పాటు అలాగే ఇన్సూరెన్స్, దానికి సంబంధించి ఏవైతే క్లియరెన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఉన్నాయి పర్మిట్స్ సంబంధించి. కానీ హైదరాబాద్ నుంచి బెంగళూరు వైపు వస్తున్నటువంటి నేపథ్యంలో అనుకోకుండా ఈ బస్సు అయితే ప్రస్తుతం ప్రమాదానికి గురైంది. తిరిగి రాని లోకాలకు 19 మంది తరలి వెళ్లారు. గాఢ నిద్రలో ఉన్నారు. తెల్లవారుజామున 2 గంటల నుంచి 3 గంటల ప్రాంతంలో ఈ ప్రమాదం అయితే చోటు చేసుకుంది. అయితే ప్రధానంగా బస్సు ఎక్కేటప్పుడు అంటే ముఖ్యంగా మల్టీ యాక్సెల్కి సంబంధించినటువంటి బస్సులన్నీ కూడా నిబంధనలకు విరుద్ధంగా ఇవి ఉన్నాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇప్పుడు పెద్ద ఎత్తున వీటిపైన కూడా అవగాహన పెంచేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎవరైతే ఈ స్లీపర్ బస్సులకు సంబంధించి ఎక్కుతున్నప్పుడు వాటికి సంబంధించి ఎగ్జిట్ డోర్స్ ఎక్కడ ఉన్నాయో ముందుగానే ప్రతి ప్రయాణికుడికి తెలియజేయాల్సినటువంటి బాధ్యత ఆ బస్సు యాజమాన్యం పైన ఉంటుంది. కానీ అటువంటి ప్రయత్నాలు ప్రస్తుతం ఏ బస్సు ఆ డ్రైవర్లు అయితేనేమి అలాగే క్లీనర్లు అయితేనేమి చేయనటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి మనం ఈ బస్సుకు సంబంధించినటువంటి తీరు చూస్తే ఏదైతే హైదరాబాద్ నుంచి బెంగళూరు వైపు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఇటు చిన్న టేకూరు దాటుతూనే ఉలిందకొండకు సమీపంలో ఈ ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ప్రధానంగా ఒక కర్వ్ అయితే ఉంది. రాత్రి 2:30 ప్రాంతంలో ఎవరైతే ఒక మోటార్ సైకిల్ కి సంబంధించినటువంటి ఆ వ్యక్తి, అతను శివశంకర్ అని చెప్పేసి కూడా పోలీసుల విచారణలో తేలింది. ఆ మిత్రుడు ఒకవైపుకు, ఎవరైతే అలాగే మరొక బైక్ నడుపుతున్నటువంటి వ్యక్తి శివశంకర్, సో అతను మరొక వైపుకు వెళ్ళడం, అతను డివైడర్ ని ఢీకొని సంఘటనా స్థలంలోనే మృతి చెందడంతో బైక్ రోడ్డుకు అడ్డంగా పడిపోయింది. అయితే ఏవైతే వేమూరి కావేరికి సంబంధించినటువంటి ట్రావెల్ బస్సుకు సంబంధించి ముందు ఇంకొక బస్సు వచ్చింది. కానీ ఆ బస్సు ఆ బైకును తప్పించి ముందుకు వెళ్ళిపోయింది. అంటే బస్సు కానీ మరొక వాహనం, ఆ వాహనం అయితే తప్పించి ముందుకు వెళ్ళిపోయింది. కానీ ఆ వాహనం వెనకలే వస్తున్నటువంటి ఈ బస్సు అయితే తప్పించుకోలేకపోయింది. అత్యంత అతి వేగం ఎక్కువగా ఉండడం, మరోవైపు వర్షం పడుతుండడం, అలాగే కర్వు ఉండడం, ఈ కారణాలన్నిటితో బండి ఏదైతే బైకును ఢీకొట్టింది. ఢీకొట్టిన బైకును దగ్గర దగ్గర 300 అడుగుల వరకు కూడా ముందుకు అలాగే ఈడ్చుకొని రావడంతో ఒక్కసారిగా స్పార్క్స్ వచ్చాయి. పోలీసుల కథనం ప్రకారం అనధికారికంగా ఆ బైక్ సంబంధించినటువంటి ట్యాంక్ లో పెట్రోల్ 2.5 లీటర్లు ఆ పెట్రోల్ ఉన్నట్లుగా తెలుస్తోంది. అలాగే ముందు భాగంలోనే ఏదైతే ఈ మల్టీ యాక్సెల్ కు సంబంధించినటువంటి బస్సుకు పెట్రోల్ ట్యాంకు ముందు భాగంలో ఉంటుంది. దగ్గర దగ్గర ఫ్యూయల్ కూడా 250 లీటర్ల డీజిల్ కూడా ఉండడంతో ఈ ప్రమాద తీవ్రత అనేది పెరిగింది. మరోవైపు మనం చూస్తున్నటువంటి ఇక్కడంతా గూడ్స్ అనేది కూడా పెట్టుకోవడం జరుగుతుంటుంది. అంటే నిబంధనలకు విరుద్ధంగా ముఖ్యంగా ఏదైతే ప్రయాణికులను చేరవేయాల్సినటువంటి బస్సులు కంప్లీట్ గా క్యార్గోన్ అనేది కూడా క్యారీ చేయకూడదు. కానీ నిబంధనలకు విరుద్ధంగా సెల్ ఫోన్స్ ను కూడా భారీ ఎత్తున అంటే వందల సంఖ్యలో సెల్ ఫోన్స్ ను కూడా రియల్మీకి సంబంధించినటువంటి కంపెనీ సెల్ ఫోన్స్ ని తీసుకెళ్తున్నట్లుగా కూడా ఒక నిర్ధారణకు అయితే రావడం జరిగింది. సో లిథియం బ్యాటరీస్ అలాగే ప్లాస్టిక్ కావడంతో ఆ మంటల తీవ్రత ఎక్కువగా ఉంది. క్షణాల్లో మంటలు ఎక్కువగా వ్యాపించడంతో లోపలికి పొగ రావడంతో ఒకసారిగా కూడా అంటే మనం ఆ విజువల్స్ లో కూడా చూడవచ్చు, ఏదైతే కంజెస్టెడ్ గా ఉంటుంది ఆ డోర్ వే అంతా కూడా. ఒకరు లేదా ఇద్దరు ఒకసారిగా తోపులాట ప్రారంభమయ్యేసరికి ప్రాణాల్ని కాపాడుకోవాలన్నటువంటి ఆతృతతో ఒకసారి తోపులాటతో బయటికి రావడానికి ప్రయత్నంలో భాగంగా చాలా వరకు కూడా ఊపిరి ఆడక అట్లనే చనిపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. మరోపక్క చాలా మంది కొద్దిగా ధైర్యం చేసి అద్దాలు పగలగొట్టుకొని బయటికి వచ్చేటటువంటి ప్రయత్నంలో చాలా వరకు కూడా గాయాలయ్యాయి. ఇద్దరు ముగ్గురికి ఫ్రాక్షన్స్ కూడా అయినటువంటి పరిస్థితి ఉంది. అంటే రెండు కాళ్ళు విరగడం, వారికి జీజీహెచ్ కర్నూలు ప్రభుత్వ సర్వజన వైద్యశాలలో ఇటు వైద్యులు ట్రీట్మెంట్ కూడా చేస్తున్నటువంటి ఆ పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలోనే ముఖ్యంగా ఈ ప్రమాదానికి సంబంధించినటువంటి ఆ ఘటన పూర్తి వివరాలు కూడా పోలీసులు తెలుసుకునేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. ముఖ్యంగా బస్సుకు సంబంధించినటువంటి ప్రమాదానికి పూర్తిగా తెరదించేటటువంటి ప్రయత్నం అయితే చేయబోతున్నారు. కంప్లీట్ గా దానికి సంబంధించి పూర్తి వివరాలు తీసుకొని కంప్లీట్ గా విచారణ అనేది కూడా నివేదిక రూపంలో ఉన్నతాధికారులకు అందజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయబోతున్నట్లుగా కూడా తెలుస్తుంది. మరోవైపు ఇప్పటికే రాష్ట్ర పోలీసు డీజీపీ హరీష్ కుమార్ గుప్తాతో పాటు అలాగే హోంమంత్రి వంగలపూడి అనిత కూడా ఈ ప్రాంతాన్ని సందర్శించి అలాగే ఎవరైతే హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారో వారిని కూడా పరామర్శించడం జరిగింది. ఆ మృతులకు సంబంధించి వారి కుటుంబాలకు పూర్తిగా అండదండలు అందిస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరోవైపు ముఖ్యమంత్రి అలాగే ఆయన తనయుడు నారా లోకేష్ విదేశీ పర్యటనలో ఉన్నటువంటి నేపథ్యంలో సో సంఘటనా స్థలానికి చేరుకోలేకపోయారని చెప్పేసి కూడా టీడీపీ వర్గాలు చెప్తున్నటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి పర్యటన దుబాయ్ పర్యటన ముగించుకొని ఇటు ఆంధ్రప్రదేశ్కు రావడం జరిగింది. బహుశా ఆదివారం కానీ సోమవారం కానీ ఈ సంఘటనకు సంబంధించి మీడియా సమావేశం నిర్వహించేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి కూడా అధికారిక వర్గాలు చెప్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మొత్తానికి మాత్రము ఆ బస్సుకు సంబంధించినటువంటి ప్రమాద ఘటనలో ఏకంగా 19 మంది కూడా మృత్యువాత పడ్డంతో ఆ కుటుంబాలకు మాత్రం తీరని శోకంలో మునిగిపోయాయని మాత్రం చెప్పుకోక తప్పదు. అని భరించలేము, అలాగే భర్తీ చేయలేము. కానీ ఇటువంటి సంఘటన మరొకసారి పునరావృతం కాకుండా ఉండే విధంగా అధికారులు, ప్రభుత్వం గట్టి చర్యలు అయితే తీసుకోవాలని చెప్పేసి కూడా ఇటు అందరూ కోరుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇటు విద్యార్థి అలాగే ప్రజా సంఘాల నాయకులు కూడా పెద్ద ఎత్తున దీనిపైన కూడా విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. మరోవైపు ఇటు కర్నూలు నుంచి అనంతపురం అలాగే పెనుగొండ వరకు కూడా నేషనల్ హైవేకి సంబంధించి సరైనటువంటి నిర్వహణ లేదు. పూర్తిగా గోతుల మయంగా మారింది. చాలా వరకు కూడా ప్రమాదాలకు కారణంగా మారుతుంది. దీనిపైన కూడా పూర్తి స్థాయిలో ఇటు ఎన్హెచ్ఏ అధికారులు కూడా దృష్టి సారించి రహదారులను కూడా నీటుగా చేయాలని చెప్పేసి కూడా కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి మాత్రము తెలంగాణ రాష్ట్రంలోని కొత్తకోట వద్ద ఉన్నటువంటి పాలెం ఘటన తర్వాత అంతటి భారీ అగ్ని ప్రమాదానికి సంబంధించి బస్సులు గురైనటువంటి సంఘటన రెండోది ఇదిగా నమోదైంది. ఏకంగా 19 మంది మృత్యువాత పడ్డం, అలాగే 6 మంది గాయాలు పాలు కావడంతో ఈ విషాదకర ఘటన మరొకసారి చోటు చేసుకోకుండా, ఇది పునరావృతం కాకుండా ఉండే విధంగా అయితే గట్టి చర్యలు ఇటు అధికారులతో పాటు అలాగే పాలకులు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ఆ దిశగా దృష్టి సారిస్తారని hmtv సైతం కూడా ఆశిస్తోంది. కెమెరామెన్ రామ్మోహన్తో హరికిషన్, hmtv, Kurnool జిల్లా.